యెహెజ్కేలు ఇరవై అధ్యాయము ఇరవై ఏడు నుండి నలభై నాలుగు వచనం వరకు చదువుకున్నాం. దాంట్లో ఉన్న సారాంశం చూసుకుని ఆరాధనలోకి వెళ్దాం. గతంలో పై వచనాలను కూడా గత వారం ధ్యానించుకున్నాం. దాని కంటిన్యూషన్లో ఇంకా దేవుడు వారికి చెప్తున్నాడు. ఇరవై ఏడవ వచనం, కాబట్టి నరపుత్రుడా, ఇశ్రాయేలుతో మాట్లాడి ఇట్లు ప్రకటింపుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరులు నా ఎడల అతిక్రమం చేసి నన్ను దూషించి వారికి ఇచ్చేదనని నేను ప్రమాణ ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశంలోనికి నేను వారిని రప్పించిన తరువాత ఎత్తైన యొక్క కొండనే కానీ దట్టమైన యొక్క వృక్షమునే కానీ తాము చూచినప్పుడెల్లను బలులు అర్పించుచు అర్పణలను అర్పించుచు అక్కడ పరిమళ ధూపము ప్రతిష్ఠించుచు పానార్పణములు చేయుచు నాకు కోపము పుట్టించురి. నరపుత్రుడు అంటే ఇక్కడ యెహెజ్కేలు, ప్రవక్త అయిన యెహెజ్కేలుకి చెప్తున్నాడు. తను మధ్యవర్తిగా వాడుకుంటున్నాడు. సో అతిక్రమిస్తున్న, తప్పులు చేస్తున్న, పాపం చేస్తున్న ఇశ్రాయేలుతో ఈ మాట చెప్పమని చెప్తున్నాడు. సో నా యెడల అతిక్రమం చేసి నన్ను దూషిస్తున్నారు. దేవుని దూషించటం అంటే ఏంటి? అతిక్రమించటం. దేన్ని అతిక్రమించటం? విగ్రహారాధన. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే విగ్రహారాధన చేయకూడదు, ఏ రూపాన్ని పెట్టుకోకూడదు. తెలుసు కదా, నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనం చదవండి, మొదటి రెండు వచనాలు చదవండి. నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై ఒకటో వచనం.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడైన యెహోవాను నేనే,
ఎవరంటే నీ దేవుడు నేనే. ఎందుకంటే
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి
ఎందుకు నేను మీకు దేవుడిని అంటే నేనే దాసుల గృహమైన ఐగుప్తులో నుండి మిమ్మల్ని విడిపించాను.
నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
అందుకనే అదే పెళ్లి చేసుకుంటే నా భార్య అంటారు, పెళ్లి చేసుకుంటే నా భర్త అంటారు, పిల్లల కంటే నా పిల్లలు అంటారు. కానీ అందుకనే దేవుడు నేనే మీ దేవుణ్ణి, మీరే నా ప్రజలు అని ఎందుకు అంటున్నాడు? తాను విమోచించాడు కాబట్టి కదా. అబ్రహాము అని బట్టి తన సంతతి వారిని ఆశీర్వదిస్తానని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసి వీరేం చేస్తున్నారంటే తరతరానికి తప్పిపోతున్నారు అన్నమాట. అన్యజనుల యొక్క ఆచారాలను అభ్యసిస్తున్నారు. దేవుణ్ణి పక్కన పెట్టేసి వారిని విమోచించిన దేవుణ్ణి, జీవంగల దేవుణ్ణి, ఆత్మస్వరూపమైన దేవుణ్ణి విడిచిపెట్టేసి విగ్రహాలు చేసుకుంటున్నారు లోకరీతిగా అన్నమాట. కానీ కొత్త నిబంధనలో కూడా అలాగే ఉంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక.
వారు అక్షయుడగు దేవుని మహిమను
వారు అక్షయుడగు దేవుని మహిమను మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు
క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
అన్యజనుల యొక్క దేవుళ్ళు ఈ రూపాలు ఉంటాయన్నమాట. అక్షయుడగు దేవుని మహిమను మార్చివేశారు. విగ్రహం ఎప్పుడు కూడా దేవుని యొక్క స్వరూపాన్ని మార్చివేస్తుంది. తద్వారా అటు దేవునికి కోపాన్ని పుట్టిస్తుంది, తద్వారా మనుషులందరినీ కూడా పాపం చేస్తుంది విగ్రహం కదా. అందుకనే ఇదంతా తెలిసి మనుషులు ఏ రీతిగా తప్పిపోతారో, సృష్టికర్తను విడిచి త్వరగా పాపంలోనికి వెళ్ళిపోతారు ఆయనకు తెలుసు కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన నిబంధన చేస్తూ వచ్చాడు. తర్వాత వారికి ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడు అన్నమాట. ఇచ్చినా పట్టించుకున్నారా? ఆ విధంగా అందుకని ఇక్కడ మళ్ళీ ఏం చేస్తున్నాడంటే యెహెజ్కేలు దినాల్లో ఉన్న ఇశ్రాయేలుకి తాను ప్రకటిస్తున్నాడు. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎత్తైన ఒక కొండనే కానీ దట్టమైన ఒక వృక్షమునే కానీ తాము చూసినప్పుడు ఎల్లను దానికి ఏం చేస్తున్నారు? బలు అర్పిస్తున్నారు. తర్వాత అక్కడ పరిమళ ధూపాన్ని వేస్తున్నారు. అట్లా చేసి నాకు కోపము పుట్టించింది. కాబట్టి ఇశ్రాయేలు ఆ విధంగా చేస్తున్నారు. తర్వాత మీరు పోవచ్చున్న ఉన్న స్థలము ఉన్నత స్థలములు ఏమిటని నేను అడిగితిని కాబట్టి ఉన్నత స్థలములను స్థలమను పేరు నేటి వరకు వాడుకలో ఉన్నది.
నేను స్థలములను పేరు ఉన్నది.
ఉన్నత స్థలం అంటే ఈ విగ్రహారాధన. అందుకనే నేటి దినాల్లో విగ్రహారాధన ఎక్కువ కొండల మీద జరుగుతుంది, కొండలు గుట్టలు అన్నమాట కదా. సో అందుకనే సమరయ స్త్రీ దగ్గరికి మనం వచ్చినప్పుడు తీనవసరం లేదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో అందరికీ పరిచయం అయిందే, తెలిసిందే. యేసుక్రీస్తు ప్రభు తన్ని తనకి ప్రత్యక్షపరచుకున్నాడు. తాను యేసు ప్రభును ఒక ప్రవక్తగా గుర్తించింది, ఒక యూదుడిగా గుర్తించింది, ఒక ప్రవక్తగా గుర్తించింది. చివరికి తాను ఐదుగురితో సంసారం చేసిందని చెప్పినప్పుడు అయ్యో నువ్వు ప్రవక్త అంది. తర్వాత చివరికి ఏముంది? నీవు క్రీస్తు అంది కదా. క్రీస్తు యేసు ప్రభు ఎవరండి?
క్రీస్తు.
యేసే క్రీస్తు అన్నమాట. అంటే రక్షకుడు, అభిషిక్తుడైన రక్షకుడు, దేవుని చేత పంపబడిన రక్షకుడు.
ఎప్పుడైతే ఆ విధంగా గ్రహింపులోకి తీసుకొచ్చిన తర్వాత మేము పలానా చోట పలానా కొండ మీద ఆరాధన చేస్తున్నాము, అయితే మీరు యూదులైతే ఆ దేవుని మందిరంలో చేస్తారు అని చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు, ఇక నుంచి కొండ మీద అయినా సరే ఇశ్రాయేలు వలె ఆ దేవాలయంలో కానీ చేయరు. నన్ను ఆరాధించేవారు ఎట్లా? తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యం.
ఆత్మతోను సత్యముతోను సత్యముతోను.
ఆత్మతో సత్యంతో అంటే అర్థం ఏంటంటే విగ్రహం అనేది ఏది లేకుండా, విగ్రహం అనేది లేకుండా అది ఆత్మ అంటే. ఓకే, సత్యముతో. అది సత్యం అంటే యేసుక్రీస్తు ప్రభును, యేసు ప్రభు సత్యవంతుడు, దేవుడు సత్యవంతుడు, మనకిచ్చిన రక్షణ సత్యం. కాబట్టి క్రీస్తు యేసులో పొందిన మనమంతా, క్రీస్తు యేసుని ఎరిగింది అంతా కూడా సత్యం. సో యేసు ప్రభు మన పాపాన్ని పరిహరించాడా? సత్యం. యేసు ప్రభుని అంగీకరించినప్పుడు మన పాపాలు క్షమించాడా? సత్యం. ఇప్పుడు యేసు ప్రభు మనకు వాగ్దానం చేశాడు, పాపాలు క్షమించి మనకు నిత్య జీవన వరం ఇచ్చాడు. అది సత్యమా అసత్యమా? సత్యం. మీరంతా పరలోకానికి వెళ్తారు, నరకం నుంచి రక్షించుకోబడ్డారు, ఇదంతా సత్యం. కాబట్టి మనల్ని సత్యంలోనికి తీసుకొచ్చాడు. అది ఆత్మతో అంటే అది కనపడని, ఇప్పుడు దేవుడు మనకి చూడాలని ప్రత్యక్షత. ఎప్పుడు చూస్తామంటే చూడగలం. ఎప్పుడు చూస్తాం? హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
దేవుని చూచెదరు.
అది ఇప్పుడు కాదు, ఇప్పుడు వాక్యంలో వాక్యంలో ఉంది యేసు ప్రభు యొక్క స్వరూపం ఎట్లా ఉంటుందనేది ఉంది. సో దాన్ని మాత్రం ఆ వాక్య ప్రకారం మనం ఊహించుకుంటాం. అయితే చూడండి, యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము మొదటి మూడు వచనాలు చదవండి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
తండ్రి మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
చూడుడి,
మనము దేవుని పిల్లలమే.
పిల్లలమే,
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు.
ఎరగదు, ఎరగలేదు.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
కానీ రక్షణ పొందిన వారు ఏం చేస్తారండి? ఆయన ప్రత్యక్షమైనప్పుడు కదా ఆయన్ని ఏం చేస్తాం?
ఆయనను పోలి
ఆయన ఉన్నట్టుగానే అప్పుడు ఉంటుంది. ఆయన ఎలాగుంటాడనేది అప్పుడు. ఇప్పుడు ఏదో బొమ్మలు గీసుకుంటే ఆ బొమ్మ అట్లా ఆ రూపం అక్కడ ఉండ ఉండదు. అదంతా ఊహతో గీసిన. అందుకనే మనం ఫోటోలు పెట్టాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ అదేమవుతుంది? అసత్యం అయిపోతుంది, విగ్రహం అవుతుంది, అసత్యం అయిపోతుంది.
సరే, విగ్రహం నెక్స్ట్ కానీ అసత్యం అయిపోతుంది. కాబట్టి మన ఆరాధన ఎటువంటిది? సత్యం.
సత్యము.
విగ్రహ ఆరాధన ఎటువంటిది?
సత్యం.
అస అంతే. అందుకనే విగ్రహం అంటే ఒకవేళ అది నిజంగా దేవుని పోలికంటే పర్వాలేదు. ఎవరు చూశారు? ఎవరు చూడలేదు. నేను ఆ పోలికలో ఫోటోలు తీసి పెట్టుకుంటున్నారు. ఇప్పుడు యేసు ప్రభుది ఎక్కడుంది? అయితే భౌతికమైనది ఆయన రూపం ఏంటనేది యెషయా గ్రంథంలో ఉంటుంది, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. దాన్ని బట్టి చూద్దాం. సో అందుకని ఆయనకి స్వరూపమహిమ, స్వభావమహిమ, ప్రభావమహిమ, మూడు రీతులుగా దేవుని యొక్క మహిమ ఉంటుందన్నమాట.
ప్రభావం.
సో కాబట్టి ఆయన వచ్చినప్పుడు లేక ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆయన ఉన్నట్టుగానే మనం చూస్తాం అన్నమాట. అందుకనే వీరు ఇలాగ అర్పించి, ఈ అర్పణలు అర్పించి దేవుని కోపాన్ని రేపుతున్నారు. మనమందరం కూడా అటువంటి వారమే. అన్ని జనులమైన మనము మనం కూడా అటువంటి వారమే. దేవుని మహిమను ఎట్లా మార్చాం? క్షయమగు మనుషుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగు పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మార్చాం. మనం అసత్యంలో ఉన్నాం కనుక అసత్యమైన వాటిని ఆరాధించాం, దృశ్యమైన వాటిని ఆరాధించాం. దేవుడు ఎవరండి? ఆత్మ స్వరూప ఆత్మస్వరూపం కదా. ఆత్మతో సత్యముతో ఆరాధించాం. మనం చేసేదంతా కూడా నిజంగా ఉండాలి. ఓకే, కాబట్టి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే యేసుక్రీస్తు ప్రభు మనందరి ఈ పాపపు శిక్ష తానే భరించి ఆ సమరయ స్త్రీకి ఏ రీతిగా బయలుపరుచుకున్నాడో ఆ రీతిగా మనకు కూడా బయలుపరుచుకుని మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచాను అనే విశ్వాసాన్ని మన మనలో కలుగజేసి, పశ్చాత్తాప హృదయం కలుగజేసి, క్రీస్తు యేసుని అంగీకరించి పాపాలు ఒప్పుకుంట ద్వారా క్షమాపణ పొందాం. కానీ ఇప్పుడు ఎవరిని ఆరాధించుతున్నాం? అసత్యమైన వాటన్నిటినీ వదిలేసాం. కొండలు ఎక్కక్కర్లేదు, గుట్టలు ఎక్కక్కర్లేదు. ఎక్కడ చేయాలి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి అంటే అక్కడ. ఇద్దరు ముగ్గురు ఎవరై ఉండాలి? సత్యాన్ని ఎరిగిన వారుగా ఉండాలి, సత్యాన్ని అనుసరించేవారుగా ఉండాలి, సత్యవంతుడైన యేసునందు విశ్వాసం ఉంచిన వారుగా ఉండాలి. లేదా దేవుడు వాగ్దానం చేసినవన్నీ పొందుతామనే నిరీక్షణ కలిగిన వారు ఉండాలి. ఎవరంటే వారు కాదు కదా. అందుకని వారికి తెలియనప్పుడు సంఘం ఏం చేస్తుందంటే యేసు ప్రభు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి తను తాను తన స్థితిని చూపించి తను తాను బయలుపరుచుకుని తన్ని ఆత్మతో సత్యంతో ఆరాధించే అనుభవంలోనికి తీసుకొచ్చాడు. పాత జీవితాన్ని విడిచిపెట్టింది కదా. వెంటనే నేను ఆ మెస్సాయిని చూశానని ఊరందరికీ ఏం చేసింది? మనం కూడా చెప్తాం కదా, వీళ్ళకి తెలియని వాళ్ళకి చెప్తా ఉంటాం కదా. ఎందుకు చెప్తాం? సత్యాన్ని మనం ఎరిగాం, సత్యవంతుడిని వంతుడు మనకి బయలుపరచబడ్డాడు కనుక ఇప్పుడు ఆ చేష్ట ద్వారా దేవుని కోపాన్ని అనుదినము కూడా ఎక్కువ చేసినప్పుడల్లా దేవుని కోపాన్ని రేపుతాం.
అందుకనే దైవోగ్రత నుంచి తప్పించుకోవటానికి యేసు తప్పించడానికి యేసు ప్రభు వచ్చాడు. మన ఉగ్రతను తన మీద వేసుకున్నాడు కదా, అదే రక్షణ అంటే. మన మీద పడవలసిన దేవుని కోపం ఎవరి మీద పడింది? యేసు ప్రభు మీద పడింది. క్రీస్తుని అంగీకరించిన మనము దైవోగ్రతని తప్పించుకున్నాం. తర్వాత ఆత్మక నరకం ఉంటుంది, ఆ నరకం నుంచి కూడా తప్పించాం. తప్పించిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆరా దేంతో ఆరాధించాలి? పెద్ద సిలువను పెట్టుకుని, పెద్ద మందిరం కట్టుకుని కదా. ఆ మందిరం కూడా కొన్నిసార్లు విగ్రహం కింద చేస్తున్నారు కదండి. అలాగే ఎవరు కట్టలేరు మందిరం, అట్లాంటి మంచి కడతారు. ఎవరు తప్పుడు బోధలో ఉన్నవారు కూడా కడతారు. రోమన్ క్యాథలిక్స్ కడతారు, మంచి మంచి సెవెంత్ డే అడ్వెంటిస్ట్ కడతారు. తర్వాత వీరంతా పెద్ద పెద్ద మందిరాలు మంచిగా కడతారు. తర్వాత మార్మోన్ గ్రూప్ అని ఒకటి ఉంది, మియాపూర్లో ఉంటుంది కదా. వాళ్ళన్నీ ఫారెన్ కనెక్షన్స్ బాగా కడతారు. ఓకే, మనం ఏంటి దేవుడిచ్చిన దాంట్లో మంచిగా కట్టుకోవాలి. దానికి ఈ బిల్డింగ్ ప్రాముఖ్యత కాదు, ఏది ప్రాముఖ్యం మనకి? వాక్యం ప్రాముఖ్యం. అందుకని ఏం పెట్టుకుంటాం? ఎందుకు పెట్టుకుంటాం? యేసు ప్రభు సత్యవంతుడు, వాక్యం సత్యం. ఆ వాక్యంలో భావాన్ని సరిగ్గా అర్థం చేసుకో. అర్థం చేసుకున్న వాళ్ళు ఏమవుతారు? మళ్ళీ దాన్ని వక్రీకరించి అసత్యంగా మారుస్తారు, వ్యర్థంగా ఇతరులకు బోధిస్తారు. సో సంఘం అనేది సత్యానికి స్తంభము అని ఉంది కదా, ఉంది. మొదటి తిమోతి మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది. సంఘం అనేది దేనిది? ఇక్కడ ఏ సంఘం సత్యమైంది? అనేక సంఘాలు ఉన్నాయి. అంటే సత్యాన్ని సరిగ్గా బోధించాలి. యేసు ప్రభు ఎట్లా సత్యవంతుడయ్యాడు, దేవుని వాక్యం ఎట్లా సత్యము, ఇవన్నీ కూడా చెప్పినప్పుడు సత్యము సంఘానికి ఆధారం. అది అసత్యము దేవుని సంఘానికి ఆధారం గుర్తుపెట్టుకోవాలి. అక్కడే సత్యవంతుడైన యేసు ప్రభు ఉంటారు. అందుకనే జాగ్రత్తగా నేర్చుకోవాలి. కొన్ని కరెక్షన్స్ ఉంటాయి, ఆ కరెక్షన్స్ కూడా తప్పులు కూడా దిద్దుకునే మనసు మనకు ఉండాలి. నాకు అన్నీ తెలుసు అంటే కాదనమాట. ఎప్పటికప్పుడు దేవుడు మాట్లాడుతూ సరిదిద్దుతూ ఉంటాడు. తర్వాత ముప్పై మూడో వచనంలో, నా జీవముతోడు నా రౌద్రము కుమ్మరించుచు బాహుబలంతోనూ చాచిన చేతితోనూ నేను మీ పైన అధికారం చేసేదను. మరియు నేను రౌద్రమును కుమ్మరించుచు బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మిమ్మల్ని చెదరగొట్టిన ఆయా దేశములో నుండి జనుల్లో నుండి నేను మిమ్మను సమకూర్చి జనములున్న అరణ్యములోనికి మిమ్మను రప్పించి అక్కడ ముఖాముఖిగా మీతో వ్యాజ్యమాడదును. ఇదే యెహోవా.
మీరు విగ్రహారాధన చేసినప్పుడు మిమ్మల్ని అన్యజనుల్లోకి నేను త్రోసేస్తాను. ఇప్పుడు ఐగుప్తు నుంచి విడిపించాడు, మళ్ళీ కనానుని వారికి ఇచ్చాడు. ఇక్కడ దేవుని ఆజ్ఞను అతిక్ర ఆజ్ఞలను అతిక్రమించాలని, దేవునికి దాన బలు సమాధాన బలు అర్పించాలి, దేవుని యొక్క నిబంధనలో నిలిచి ఉండాలని చెప్తే వారు ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి మళ్ళీ చెరలోకి వెళ్ళిపోయారు. ఎవరు? బబులోను రాజు వచ్చి వాడిని తీసుకు. దానియేలు ఎక్కడున్నాడు? బబులోను చెరలో ఉన్నాడు. షద్రకు మేషాకు ఎక్కడున్నారు? బబులోను. నెహెమ్యా ఎక్కడున్నాడు? ఇత పరాయి రాజు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మల్ని వదలను, ఎందుకంటే నేను వాగ్దానం చేశాను ఎవరికి? మీ తాతకి, అబ్రహాం తాతకి చేశాను. కాబట్టి వాడిని మళ్ళీ ఏం చేస్తాను? రప్పిస్తాను. ఓకే, అక్కడ పోయిన తర్వాత నలగొడతాడు అన్నమాట. నలగొడతాడు. నలిగి వాళ్ళు అన్ని జనుల్లో ఉండి నలిగిపోయిన తర్వాత మళ్ళీ గుర్తు చేసుకున్నప్పుడు, మళ్ళీ పశ్చాత్తాపడినప్పుడు, లేకపోతే దేవుని సమయం ఎంత అని పెట్టుకుంటాడో ఆ సమయం అయిపోయినప్పుడు డెబ్బై సంవత్సరాలకి నేను మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తాను? తీసుకొస్తాను అని చెప్పాడు. ఓకే, తర్వాత సమకూర్చేస్తాను, సమకూరుస్తాను. తర్వాత అన్ని జనుల్లోకి పారదోలేదు, ఎందుకంటే నా ఉగ్రతను అక్కడ కుమ్మరిస్తాను, వాళ్ళకి మీరు దాసులుగా బానిసలుగా ఉంటారని చెప్పాడు. ముప్పై ఎనిమిదో వచనంలో, మరియు నా మీద తిరుగుబడి వారిని దోషము చేయవారిని మీలో ఉండకుండా ప్రత్యేకించెదను, తాము కాపురమున్న దేశములో నుండి వారిని రప్పించెదను, కానీ నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు వారు ఇశ్రాయేలు దేశంలో ప్రవేశించారు.
ప్రవేశించారు.
అక్కడ తిరుగుబాటు చేసేవారిని, దేవునికి విరోధంగా దోషం చేసేవారిని ప్రత్యేకిస్తారు. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు, ఇరవై ఐదు ముప్పై మూడు, ముప్పై రెండు ముప్పై మూడు.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును.
చూసారా, మేకలంటే పాపులు, గొర్రెలంటే రక్షణ పొందినవారు, సత్యాన్ని ఎరిగి సత్యాన్ని అనుసరిస్తున్నవారు.
కాబట్టి అక్కడ కూడా ఎవరున్నారంటే విధేయులైన వారిని అవిధేయులైన వారిని వేరు చేసి విధేయులను తీసుకొచ్చి దీనికి అప్పగిస్తాను, మిగిలిన వాళ్ళు అక్కడ శిక్షిస్తాను. దేవుడు ఎప్పుడు కూడా కోరుకునేది విధేయుల్ని. అసలు ఈ లోకాన్ని పుట్టించింది నేరుగా పరలోకంలోనే మనిషిని ఎందుకు చేయలేదు అంటే అర్థం ఏంటంటే, అక్కడ నేరుగా దేవదూతల్ని దేవుడు సృష్టించినప్పుడు అక్కడ సైతము దేవదూతలు ఏం చేస్తున్నాయి? అవిధేయత చూపిస్తున్నాయి. లూసిఫర్ ఏం చేశాడు? అవిధేయత. ఆయనతో పాటు ఇంకా కోట్లాది దేవదూతలు ఏం చేశారు? ఇదే చూపించారు. వాడికి విధేయత చూపించారు. ఎవరికి? సాతానికి. వారందరూ పడిపోయారు అన్నమాట. యూదా పత్రికలో ఉంటుంది పడిపోయిన దేవదూతలు. సో వాటికి వాటికి కూడా తీర్పు జరుగుతుంది. అలాగే అయితే పరలోకంలో తిరుగుబాటు చేస్తున్నాయి కాబట్టి భూమి మీద ఏంటంటే నరుణ్ణి చేసి ఒక ఒక పురుషుడి ద్వారా స్త్రీ ద్వారా జనాన్ని విస్తరింపజేసి దేవునికి విధేయులైన వారిని అవిధేయతలో పృష్టి పుట్టించి అవిధేయతలో నుండి విధేయతలోకి తీసుకురావాలి, పాపంలో నుండి నీతిలోనికి తీసుకురావాలి, శరీర సంబంధమైన జీవితంలో నుండి ఆత్మ సంబంధమైన జీవితంలోకి తీసుకురావాలి, భూలోకమైన జీవితంలో నుండి పరలోక జీవితంలోనికి తీసుకురావాలి, సాతాను యొక్క అధికారంలో నుండి యేసుప్రభు యొక్క అధికారంలోనికి తీసుకురావాలి. ఇది దేవుని సంకల్పం. ఇవన్నీ ఎక్కడున్నాయి అంకల్ అంటారు? ఒక మాట చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై వచనం త్వరగా చదవండి.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేర చూచుచున్నది.
ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్ర్యం పొందుదురను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దాన్ని లోబరచని వారు.
ఆ, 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 స్వేచ్ఛగా కాదు. అందుకనే అదెందుకు పెట్టాడు ఆ చెట్టు మంచి చెట్లు అంటే ఎందుకే మనిషిని స్వేచ్ఛగా కాదు, విధేయత అవిధేయత ఇక్కడే టెస్ట్ చేసి కదా, అవిధేయులైన వారికి మళ్ళీ విధేయులు అవటానికి ఇంకో ఛాన్స్ ఇచ్చి పాప పరిహారం అంటే అది. కానీ యేసుప్రభు ఏం చేశాడు? ఆ టెస్ట్ పెట్టినందుకు యేసుప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది, తానే ప్రాణం పెట్టవలసి వచ్చింది. అదే యేసుని అంగీకరించి మళ్ళీ విధేయతలోనికి వచ్చి, సత్యంలోనికి వచ్చి, సాతానులో నుండి క్రీస్తు అధికారంలోనికి వచ్చి, అప్పుడు శరీర సంబంధంగా ఉన్న మనం ఆత్మ సంబంధంగా ఉండి ఆత్మ సంబంధులుగా జీవించి ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు పరలోకానికి సెలెక్టెడ్.
అందుకని పెట్టాడు. ఈ సృష్టి అంతా ఏముంది? రెండు ఉంటాయి, పాపం ఉంటుంది, నీతి. విధేయత చూపిస్తే నీతి, అవిధేయత చూపిస్తే సరే. విధే అవిధేయత చూపించాము, నీతిమంతులు నీ పాపులం అయిపోయాం. నీతిమంతులు అవ్వాలంటే ఏం చేయాలి?
ఇది
పాప పరిహారం చేయాలి, పరిహారం పొందాలి, క్షమాపణ పొందాలి. అంటే ఆదామవ్వలు పాపం చేసినప్పుడు జంతువును వధించాడు కదా. పాపం చేసింది ఎవరు? ఆదాము. చచ్చిపోయింది ఎవరు?
జంతు
జంతువు. వీళ్ళ పాపం మరణం ఎవరి మీద పోయింది?
జంతు.
జంతువు. దాన్ని అంగీకరించినప్పుడు వీరు విడుదల. అట్లా పాపం చేసింది మనం, చచ్చిపోయింది యేసు. పాపరహితుడు కాబట్టి తిరిగి లేచి కదమ్మా యేసు ప్రభు నందు అట్లా. కాబట్టి సృష్టి దేని కొరకు? దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఆశతో తేరి చూచుచున్నది. దాన్ని వేరు చేస్తాడు అనమాట. అందుకని లోకంలో సాతాను సంబంధులు, యేసు సంబంధులు, లోక సంబంధులు, పరలోక సంబంధులు, ప్రకృతి సంబంధులు, ఆత్మ సంబంధులు, ఇక్కడే వేరు. గొర్రెలు అంటే ఎవరు? దేవుని పిల్లలు. మేకలంటే ఎవరు? ఒకప్పుడు మనం ఎవరు? మేకలు. యేసుని అంగీకరించిన తర్వాత ఎవరు? గొర్రెలు. మరి గొర్రెలాగా ఉంటున్నావా? జాగ్రత్తగా. లేకపోతే ఏమవుతుంది? గొర్రె ఎప్పుడు సాధువుగా ఉంటుంది, తల వంచి కాపరిని వెంబడిస్తుంది కదా. మంచి మంచి కాపరి పెట్టింది తింటుంది, కాపరి తాగించిన స్వచ్ఛమైన జలాల దగ్గరికి నడిపిస్తాడు. మంచి కాపరి అట్లా. ఓకేనా? అంతేనా? కరెక్టేనా? మీ దగ్గర గొల్లోళ్ళు ఉంటారు కదా ఆ సెంట్లో, లేరా? నేను మేపాను చిన్నప్పుడు మేక పిల్లలు. నేను గొల్లోడిని కాదు, అయినప్పటికీ ఉండే రెండు మూడు మేకలు ఊర్లో, మళ్ళీ మరీ చిన్నప్పుడు. ఓకే, అట్లా. కాబట్టి సో ఇలాగా వేరు చేస్తారు. ఇప్పుడు చూడండి, మనం వారిలో ఉంటే ఏమవుతాం? అందుకని మనకు ఒక మాట ఉంది, మాట చెప్పి ముగిస్తాను చూడండి. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు కలిసి ఉంటే చదవండి. రెండవ కొరింథీ ఆరు పదిహేడు త్వరగా చదవండి.
దేవుని ఆలయమునకు విగ్రహంతో ఏమి పొందిక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
ఏమి పొందక మనమే ఆలయం అండి. ఇక మనం ఎందుకు అది ఆలయం? ఎవరు ఆలయం? ఎందుకు ఆలయం అంటే ఎవరు ఉండాలి ఆలయంలో? మన శరీరాన్ని, దేహాన్ని పవిత్రపరిచి ఈ ఆలయంలో ఎవరిని పెట్టాడు? పరిశుద్ధాత్మను పెట్టాడు. మనం ఇప్పుడు ఎవరైతే పరిశుద్ధాత్మ ఈ దేహాన్ని పరిశుద్ధాత్మక ఆలయంగా చేసుకున్నారో వారు ఇద్దరు లేక ముగ్గురు అంతకంటే ఎక్కువ మంది అటువంటి వారు ఇక్కడ ఒక స్థలంలో కూడుకుంటే వారి మధ్యలో ఉంటారు. ఇప్పుడు ఇది కూడా ఏమైంది? దేవుని ఆలయం.
కదా. అది అది పక్కన పెట్టి అది దేవాలయం కాదు. ఏది దేవాలయం? మన శరీరమే దేవాలయం. మన శరీ ఈ దేవాలయంగా చేసుకున్న ఈ మనుషులు, విశ్వాసులు, వారు కూడుకున్న స్థలమే దేవాలయం. ఏదో విగ్రహం పెడితే దేవాలయం కాదు. కట్టేసి అక్కడ దేవాలయం, పెద్ద దేవాలయం, కోట్లు అయిందంటే అది దేవాలయం కాదు. అన్నిటికంటే విలువైన దేవా దేవాలయం దేహం. మన దేహం పవిత్రపరిచి పరిశుద్ధాత్మని పెట్టాడు, ఇది దేవాలయం. సో ఈ దేవాలయాలు ఇక్కడ చిన్న దేవాలయాలు కూడుకున్న చోటు మన మధ్యలో ఉంటాడు. అందుకని ఇప్పుడు ఏముంది నెక్స్ట్ చదువు.
అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును.
సెలవిస్తున్నాడు, వారిలో నివసించి సంచరింతును. ఎవరిలో నివసిస్తాడు? మనలో నివసిస్తాడు.
మనలో నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
అందును నాకు ప్రజల ఎందురు.
కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి
వారి మధ్య నుండి బయలు వెళ్ళాలి, వేరే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రత్యేకంగా ఉంటారు.
ప్రత్యేకంగా ఉండుడి.
వారితో పాటు ఒకసారి చూసి వస్తా అని ఇటు అటు వెళ్ళకూడదు విగ్రహాల దగ్గర. అదే తప్పుడు బోధలు ఉంటాయి, తప్పుడు సంఘాలు ఉంటాయి, ఆ జనాలు బాగా వస్తున్నారు, ఇవన్నీ వేస్ట్ అండి. ఎక్కడ సత్యం సరిగా నేర్చుకునే దగ్గర, ఆత్మతో సత్యంతో ఆరాధన చేసే దగ్గరే నమ్మకంగా ఉన్నారు. మీరంతా ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నారు, మంచిది ఉంటున్నారు. అలాగే మనం ఏం చేయాలి? సో కాబట్టి ఇక ఇప్పుడు నలభై నాలుగు వచనం చదవండి.
ఇశ్రాయేలీయులారా, మీ దుర్గా దుర్మార్గతను బట్టి మీ కాని చేష్టలను బట్టి కాక నా నామమును బట్టి నేను మీకు అలా మీకు ఇలాగున చేయగా నేనే యెహోవానని మీరు తెలుసుకొందురు.
ఇశ్రాయేలీయులారా, నేను ఇలా చేసినప్పుడు ఏం చేస్తారు? మీ పాపాన్ని బట్టి నేను శిక్షిస్తాను, మీరు నీతిని అనుసరిస్తే మిమ్మల్ని వేరు చేస్తాను, తిరిగి తీసుకొస్తాను. అప్పుడు మీరేం చేస్తారు? నేను యేసు ప్రభు శిక్షిస్తాడా రక్షిస్తాడా? యేసు ప్రభు శిక్షిస్తాడా రక్షిస్తాడా? రెండు బాగా చెప్పాడు జయకిరణ్, బాగా చెప్పాడు. శిక్షిస్తాడు, రక్షిస్తాడు. శిక్షించేవాడు ఎవరు? యేసు ప్రభు. రక్షించేవాడు ఎవరు? నా నన్ను రక్షించుటకు క్రీస్తు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మని నమ్మిన మనల్ని, రక్షణలో కొనసాగుతున్న మనల్ని రక్షిస్తాడు. మిగిలిన యేసుని తిరగ తృణీకరించిన వారందరినీ శిక్షిస్తాడు. రక్షించేది ఎవరు? యేసు. శిక్షించేది ఎవరు? యేసు. రోమా ఎనిమిది ముప్పై నాలుగులో ఉంటుంది, తర్వాత చూసుకోండి. ఓకేనా? ముప్పై రెండు నుంచి ఉంటుంది, తర్వాత చూసుకోండి. ముప్పై ఒకటిలో దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి తర్వాత ఉంటుంది. ఓకే, సరే, మనం ఆరాధనలోకి వెళ్దాం. ఈ మాటలు విన్న మనం ఆరాధిస్తాం.